అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. ఇటీవల కాలంలో ఆరోగ్యంపై అవగాహన బాగా పెరిగింది. మనం తినే ఆహారంలో మార్పులు చేసుకొని రసాయనాలు వేయని ఆహారాన్ని తినడానికి ప్రజలు మక్కువ చూపిస్తున్నారు. సో ప్రజలకు అనుకూలంగా పండించడానికి రైతులు కూడా రసాయనాలు వేయకుండా ప్రకృతి సేద్య విధానం కానీ సేంద్రియ సేద్య విధానాలు కానీ పంటలు పండించడానికి ముందుకు నడుస్తూ పంటలు పండిస్తున్నారు. ఈ మార్పులో శుభపరిణామం ఏంటంటే ఆడవాళ్ళు కూడా ముందుకు నడిపి కొంచెం వ్యవసాయంలో ప్రముఖ పాత్రను పోషిస్తున్నారు. అలాంటి వ్యవసాయం చేసే రైతు దగ్గరకు వచ్చాము. ఇవిడు వచ్చేసేసి మనకి జనగాం జిల్లా చిల్పూరు మండలం ఫత్తేపూర్ గ్రామంలో జ్యోతి గారు ఉన్నారు అన్నమాట. జ్యోతి గారి దగ్గర ఉన్నాం. వారిని అడిగి వారు ఏ రకంగా వ్యవసాయం చేస్తారో కనుక్కుందాం. నమస్తే మేడం, ఒక రెండు నిమిషాలు మీ గురించి చెప్పండి.
నమస్తే సార్.
ఏం చదువుకున్నారు ఏం చెప్పండి మేడం.
నేను సార్ టెన్త్ క్లాస్ చదువుకున్నాను సార్.
ఓకే, మరి వ్యవసాయం ఎట్లా ఎంటర్ అయ్యారు మీరు అసలు?
అంతే ఇక అంతే సార్. మా డాడీ వాళ్ళు వ్యవసాయం చేస్తారు సార్.
ఓకే
వాళ్ళు మా డాడీకి ఇద్దరు కూతుర్లు. నాకు పది ఎకరాలు ఇచ్చిండు సార్ మా డాడీ. మా చెల్లెకి ఒక పది ఎకరాలు ఇచ్చిండు.
ఓకే,
ఇక మా సార్ కొంచెం చిన్నపాటి జాబ్ చేస్తాడు సార్.
ఏం జాబ్ చేస్తారు మీ సారు?
జిల్లా పరిషత్లో జూనియర్ అసిస్టెంట్ చేస్తాడు సార్.
Very good. మీ నాన్నగారు ఏమేమి పంటలు పండించేవాళ్ళమ్మా?
మా నాన్నగారు సార్ ప్రతి ఒక్క వేరుశెనగ, కందులు, సజ్జలు, జొన్నలు, మిరపకాయ అన్నీ ఇక ప్రతి ఒక్క పంట సార్. కానీ ఈ కోతుల ప్రాబ్లం వలన ఇప్పుడు కొంచెం జస్ట్ ఒక వన్ ఆర్ టూ ఇయర్ two ఇయర్స్కే కొంచెం ఈ వరి పంట వేస్తున్నాం సార్. Sir
okay, మీరు వ్యవసాయంలో ప్రత్యక్ష ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వ్యవసాయంలో?
మినిమం సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్.
సిక్స్ ఇయర్స్ నుంచి ఏమేమి పంటలు పండించారు మీరు?
వన్ ఆర్ టూ ఇయర్స్కి ఏమో అంటే వేరుశెనగ వేసాం సార్. త్రీ ఇయర్స్ నుంచి కోతులు రావడం వలన ఇక అటు నుంచి చూస్తే ఇటు నుంచి వస్తున్న కోతులు, ఇటు నుంచి ఇక వీటితో మన వల్ల కాదని ఇక మొత్తం వరి పంటనే వేస్తున్నాం సార్.
వరి పంటనే వేస్తున్నారు.
వరి పంటనే వేస్తున్నాము.
ఓకే, రెండు పంటలు.
రెండు పంటలు సార్.
ఓకే, ఈ మామూలుగా వరి పండించుకుంటూ వస్తున్నారు కదా, అంతకుముందు పిండి కట్టలు వేసేవాళ్ళ?
వేయపోయేది సార్. మొత్తం మాకు ఒక పది పది ఆవులు, పది బర్రెలు, ఆ మేకలు, గొర్రెలు అవన్నీ ఉండే సార్.
ఓకే,
ఇప్పుడు అంటే ఇప్పుడు కొంచెం తగ్గినాయి, ఒక నాలుగు ఐదు ఆవులు ఉన్నట్టున్నాయి, అవి వేస్తున్నాం. మళ్ళీ కొనుక్కొచ్చి పేడ, ఆవు పేడ అవన్నీ కొనుక్కొచ్చి వేస్తాం సార్ మేము. అసలు రసాయనాలు వేయం.
ఇది ఉందమ్మా. ఇప్పుడు మనం ఉన్న మనం ఉన్న పొలంలో ఈ వెరైటీ ఏం వెరైటీ ఇది?
ఇది R N R sir.
R N R one five zero four eight. Okay, దీనికి వచ్చేసేసి మీరు దుక్కిలో ఏం చేశారు చెప్పండి.
దున్నినాం సార్.
ఓకే,
దున్నేసి జిలుగేసినాం. జిలుగు మొత్తం పెద్దగా అయినాక ఇందులోనే దున్ని మొత్తం అది మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. నీళ్ళు నీళ్ళు మొత్తం అయినాక మళ్ళీ దున్ని వరి ఏం లేదు సార్, దున్నేస్తాం.
అది నీళ్ళు నీళ్ళు అవ్వటానికి ఏమైనా వేస్తారా లేదా అది?
దున్నేస్తే మొత్తం ఇంకా మగ్గి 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 అందులోనే మగ్గిపోతుంది ఇక అది.
ఓకే,
తర్వాత ఇక మంచిగా దున్నేసి మళ్ళీ నాటేస్తాం సార్.
ఓకే, ఇది నాటు పద్ధతిలో వేస్తారు. ఇది వేసారు కదా.
నాటు
ఎన్ని కిలోలు విత్తనం పోసుకుంటారు నారుకి? ఎకరానికి ఎన్ని కిలోలు పోస్తారు?
ఎకరానికి ఒక బస్తా.
బస్తా పోస్తారు.
బస్తా పోస్తాం.
ఎన్ని రోజులు పెరిగిన నారు నాటుకుంటారు?
One month sir, one month twenty five days, one month one month.
Twenty five days నుంచి వన్ మంత్ వరకు నారు పెరుగుతుంది. ఓకే, ఇది ఎట్లా నాటిస్తారు? లైన్ పద్ధతి లేకపోతే అట్లా జిగ్జాగ్రా?
లేదు సార్, ఇష్టం ఇక అంటే కూలోళ్ళు ఇక వస్తే కూలోళ్ళు ఇక మేము అంతా కలిసి వేస్తాం సార్. జిగ్జాగ్ పద్ధతిలోనే వేస్తాం. మరి ఇక మిషన్ పద్ధతిలో వేయం.
ఓకే, నారు నాటిన తర్వాత ఏం చేస్తారు చెప్పండి?
నారు
కలుపు కలుపు ఎట్లా తీస్తారు?
నారు కలుపు కలుపు తీస్తాం సార్, కలుపు తీపిస్తాం.
ఎట్లా తీస్తారు?
అవి కొంచెం పెద్దగా ఉంటాయి సార్, వాటిని కలుపు అనేది తీసేసి పక్కన పడేస్తాము.
ఓకే, తర్వాత కలుపు తీసిన తర్వాత బలానికి ఇక నేలకి ఏమైనా అందిస్తుంటారా?
ఇప్పుడు మడికి ఓ రెండు ట్రిప్పుల ఆవు పేడ, ఈ గొర్రెల పేడ, మేకల పేడ వేస్తాం సార్.
ఓకే,
అవి వేసి దున్నుతాం. దున్నేసి ఏం చేస్తామంటే జిలిగేస్తాం సార్. జిలిగేసినాక ఇక అవే రసాయనాలు, మేము ఏం రసాయనాలు వాడం.
ఓకే, వీటినే.
వీటినే సార్, ఇవే
ఓకే, తర్వాత పిచికారికి ఏం చేస్తుంటారు?
పిచికారి సార్. అదే ఆ వేప గింజలు తీసుకొస్తాము. గింజలు తీసుకొచ్చి కొంచెం కచ్చపచ్చ కచ్చపచ్చ దంచేసి గోమూత్రం ఉంటుంది చూడండి సార్, అవి మరగబెడతాం అన్నట్టు.
ఓకే,
మరగబెట్టి దా వాటిని పిచికారి చేపిస్తాం.
ఇంకా అంతే, ఇంకంతకంటే ఏం చేయరు ఇక,
అంతకంటే ఏం చేయలేము సార్, ఏం చెయ్యం కూడా.
అయిపోయింది. సింపుల్. అసలు మీరు చాలా ఈజీగా చేస్తున్నారు వ్యవసాయం. అసలు డౌట్, మీరు వ్యవసాయం చేస్తున్నది డౌట్ వస్తుంది అసలు.
అందుకోసమే
విత్తనాలు వేస్తున్నారు, నారు నాటుతున్నారు, మళ్ళీ వచ్చి ఒకసారి వేపకాశం వెళ్తున్నారు, కోత కోసి ఒడ్లు తీసుకెళ్తున్నారు.
చేస్ అంతే సార్.
ఎన్ని బస్తాలు అవుతున్నాయమ్మా
ఒక్కొక్కసారి నాలుగు వందల యాభై అవుతుంది సార్, ఒక్కొక్కసారి నాలుగు వందల డెబ్బై ఐదు, ఒక్కొక్కసారి నాలుగు వందల ముప్పై.
ఇప్పుడు? పది ఎకరాలు మొత్తం ఆరున్నర, ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయా?
ఒక్క రెండు ఇప్పుడు మాకు తినడానికి మాత్రమే ఒక ఎకరం ఒక ఇరవై గుంటలు విజయ మసూరు వేసుకుంటాం సార్.
ఇది విజయ మసూరి.
విజయ మసూరు తినడమే అలవాటు, అదే తింటాం సార్ మేము.
ఓకే, ఓకే, అది ఎంత అవుతుంది విజయ మసూరి ఎకరానికి? ఎన్ని బస్తాలు అవుతాయి?
అవి పోయినసారి అయితే సార్ నలభై రెండు బస్తాలు అయినాయి ఎకరంలో,
బస్తా అంటే బస్తా అంటే ఎన్ని కిలోలు ఉంటుందమ్మా?
డెబ్బై కిలోలు ఉంటాయి సార్.
ఓకే, ఇప్పుడు ఈ పది ఎకరాల మీద నాలుగు వందల యాభై బస్తాలు దాకా అవుతున్నాయి అన్నారు.
నాలుగు వందల యాభై
అంటే ఇటీవల అవుతుందా లేకపోతే గత ఆరు సంవత్సరాల నుంచి అన్ని బస్తాలు అవుతుందా?
సార్. ఇటీవల కాదు, ఇప్పుడు నేను నేను చేసిన అంటే నాకు ఇంతకు ముందు తెలియదు సార్, నేను చేసినప్పటి నుంచి మాత్రం ఇంత అవుతుంది.
ఓకే, ఎప్పటి నుంచి మీరు ఎన్నో సంవత్సరం చేస్తున్నారు? మీరు సిక్స్ ఇయర్స్ నుంచి కూడా అన్ని బస్తాలు వస్తున్నాయి.
సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నా సార్. అంటే ఒకసారి ఫోర్ థర్టీ, ఒక్కొక్కసారి నాలుగు వందల యాభై అట్లా.
నాలుగు వందలకు తగ్గల.
తగ్గలేదు సార్.
సో ఏమైనా సరే దిగుబడి అయితే బాగానే ఉంది.
దిగుబడి బాగుంటుంది sir.
Okay,
Any time water ఉంటుంది మాకు. అసలు ఇవాళ ఎండిపోయింది అన్న సమస్య లేదు.
ఓకే, తర్వాత మిషన్తో కోపిస్తారా?
మిషన్
ఓకే, మరి ఈ వచ్చిన వాటిలో ఏం చేస్తారమ్మా?
సొసైటీకి వేస్తాం సార్, సొసైటీ అమ్మేస్తాం.
మీరు కనుక ఇంకా ఆదాయం పెరగాలనుకుంటే చిన్న చిన్నగా ఇప్పుడు ఏంటంటే ఫోన్లోనే వాట్సాప్లో గ్రూపులో క్రియేట్ చేసుకుని అమ్ముకోగలిగి డైరెక్ట్ రైస్ చేసి అమ్మితే మీకు మీకు ఆదాయం వచ్చుద్ది, అదొక తృప్తి, సమాజానికి ఒక పురుగు మందు లేని ఆహారాన్ని ఇచ్చినట్టు తృప్తి ఉంది కాబట్టి అది కొంచెం ఆలోచించండి అమ్మా.
బెనిఫిట్ ఆహారమా ఆలోచిస్తాం సార్ తప్పకుండా.
ఎనీవే ఓకే
ఇప్పుడు మీరు చెప్పారు సజెషన్, ఇన్ని రోజులు సజెషన్ తెలియదు, ఇప్పుడు సజెషన్ ఇచ్చారు కాబట్టి తప్పకుండా చేస్తాం. వేరుశెనగ, సజ్జలు, జొన్నలు, అసలు ప్రతి ఒక్క అసలు అసలు పెసర్లు, కందులు, అసలు లేని పంట అంటూ లేదు సార్. అసలు మేము ఒకప్పుడు ఎంత తినేదంటే ఈ కోతుల బాధల వలన అసలు ఏం వేయలేకపోతున్నాం సార్. అయినా అక్కడక్కడ ఇక కొంచెం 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 కూరగాయలు వేసుకుంటున్నాం.
ఓకే ఓకే సరే. ఎనివే మేడం, మంచి పరిణామం. మీరు ఒక ఆడ మనిషి అయి ఉండి వాస్తవంగా మీరు వారు గవర్నమెంట్ జాబ్ కాబట్టి
పట్టుదల ఉంది సార్, వ్యవసాయం చేయాలనే పట్టుదల నాకు చాలా ఉంది.
సరే సాధించండి, సాధించగల సాధించగలరు మీరు. సో మీరు ఏంటంటే జనరల్గా ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండే మనకెందుకు అని ఆడవాళ్ళు ఇంట్లో కూర్చున్నారు, అట్లా లేకుండా మీరు పట్టుదలతోటి వ్యవసాయం చేస్తూ, దట్టు మిగతా రంగాలంటే వేరు, కానీ వ్యవసాయం చేయడం ఆడవాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా సరే మీరు పట్టుదలతో అవసరం లేకపోయినా సరే, ఆర్థికంగా పెద్ద అవసరం లేకపోయినా మీరు ముందుకు సాగుతున్నారు. ఇక ముందు కూడా మా సలహా తీసుకొని మీరు డైరెక్ట్గా వినియోగదారులకు అమ్ముకోగలిగితే మంచి లాభాలు వస్తాయని ఆశిస్తున్నాం madam. Thank you madam. Thank you thank you madam.
తప్పకుండా sir, తప్ప Okay sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.